అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. ప్రజాపాలనే చేతకాని ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము విజయోత్సవ సభలు చేస్తుందంట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వర్గాల వారికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని ఈనాడు విజయోత్సవ సభలు చేసుకుంటున్నారు. ఆనాడు వరంగల్ డిక్లరేషన్ ఏమనిచ్చారు? రైతులకు వరంగల్ సభలో డిక్లరేషన్ ఇచ్చిండ్రు. కానీ నువ్వు ఇచ్చినటువంటి డిక్లరేషన్లో రైతులకు నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అందుకోసమా విజయోత్సవ సభలు జరుపుకుంటున్నది? తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ వచ్చిన తర్వాత నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాను, నేను చెప్పినటువంటి 6 గ్యారంటీలు కూడా ఖచ్చితంగా అమలు చేస్తాను అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మరి మీరు చేశారా? ఏం చేశారని ఈనాడు విజయోత్సవ సభ చేసుకుంటున్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉసురు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. అన్ని వర్గాల ప్రజలు ఏమన్నంటే మూసీ ప్రక్షాళన అంటాడు, మూసీ పేరుతోటి, మూసీ సుందరీకరణ పేరుతోటి ఈనాడు ప్రజల గోసలు వంచుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి హైడ్రా పేరుతోటి ఈనాడు హైడ్రా పేరిట ఎంతోమంది పేదవాళ్ళ ఇల్లులు కూల్చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి సర్కారు. మరి ఈ రకంగా ఏ వర్గంలో ఉన్నటువంటి ప్రజలను చూసినా కూడా చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి. అందుక విజయోత్సవ సభ జరుపుకుంటున్నది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వర్గాల ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీని నెరవేర్చావు? ఒక్కసారైనా వెనుదిరిగి ఆలోచించారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? రైతులందరూ ధాన్యాన్ని పండించి నువ్వు కొనుగోలు చేయక వాళ్ళందరూ కూడా ఏం చేయాలో అర్థం కాక ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఎప్పుడు వర్షం పడుతుందో, పండించిన పంట ఎక్కడ ఆగమైపోతుందో అని బాధపడుతున్నటువంటి పరిస్థితి. నువ్వు ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీ కనీసం 30% మందికి కూడా రుణమాఫీ కానటువంటి పరిస్థితి, 500 బోనస్ ఇవ్వనటువంటి పరిస్థితి, మరి రైతులకు రైతు బంధు పడనటువంటి పరిస్థితి. ఇదేనా ప్రజాపాలన?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల విషయానికి వస్తే మహిళలకి మహాలక్ష్మి పథకం అంటివి, ఉచిత గ్యాస్ అంటివి, ఉచిత కరెంట్ అంటివి. మరి ఎక్కడ కూడా కనిపించట్లేదు ఉచిత గ్యాస్ కానీ ఉచిత కరెంట్ కానీ. మరి 2500 ముచ్చటైతే అసలు అది గాల్లనే కొట్టుకపోయింది. పెళ్లి చేసిన పిల్లలకి తులం బంగారం అంటివి, చదువుకునే పిల్లలకి స్కూటీ అంటివి, అన్నీ మర్చిపోతివి. చదువుకునే విద్యార్థులకి స్కాలర్షిప్లు లేవు, గురుకుల పాఠశాలల్లో తిండి చక్కగా లేదు, ఏ హాస్టళ్ళల్లో కూడా పాపం పిల్లల్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఆ ఫుడ్ తిని ఫుడ్ పాయిజన్లు అవుతున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము పట్టించుకోనప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు, మా ప్రభుత్వం వచ్చినాక గురుకులాలల్లో కానీ పిల్లలకి కానీ మరి గవర్నమెంటు స్కూళ్ళల్లో కానీ అసలు మేము చూడండి ఎలా చేస్తాము అని. నువ్వు వచ్చి ఇప్పుడు అటు ఇటుగా సంవత్సరం అవుతుంది కదా, విజయోత్సవ సభలు జరుపుకుంటున్నావు కదా, మరి ఎక్కడా ఏ స్కూల్ కూడా బాగుపడ్డది లేదు, ఆడపిల్లలకు టాయిలెట్లు కట్టించింది లేదు, మంచి భోజనాన్ని ఇచ్చింది లేదు. మరి నువ్వు చెప్పిన మాట ఎటుబాయ? గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్లు దొబ్బి తిన్నదని మాట్లాడినావు. మరి నువ్వు వచ్చి ఇంతవరకు ఇన్ని రోజులైనా కూడా మరి ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నువ్వు ఎందుకు అరెస్ట్ చేయట్లేదని నేను అడుగుతున్నా కేసీఆర్ గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కటి సమస్యే. ఇక నీ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి లగచర్ల విషయానికి వస్తే అక్కడ ఉన్నటువంటి భూములు అన్యాయంగా పాపం ఎస్టీ లంబాడాలి భూములు దోచుకునేటువంటి పరిస్థితి. ఎన్నో ఏండ్ల సంధి ఉంచుకున్నటువంటి భూముల్ని ఈనాడు వాళ్ళ భూములు వాళ్ళకుంచమంటే పోలీసులతో లాఠీ చార్జీలు చేపించి మరి కేసులు పెట్టించి జైళ్ళల్లో పెట్టించినటువంటి పరిస్థితి. మరి నువ్వు ఏ వర్గానికి న్యాయం చేసినావని ఈనాడు విజయోత్సవ సభ జరుపుకుంటున్నావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈనాడు తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళ గోసలు చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. హైడ్రా కానీ ఇప్పుడు మూసీ పేరిట కానీ ఉన్న ఇల్లులు మొత్తం దోచుకుంటుంటే మేము ఆత్మహత్యలు చేసుకుంటామనే పరిస్థితి వస్తుంది. ఆత్మహత్యలు కూడా కొంతమంది చేసుకున్నారు కూడా. నీకు చేతనైతే నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చు. రైతులకు, మహిళలకు, నిరుద్యోగ యువతి యువకులకు మరి ఏమైతే హామీలు ఇచ్చినవో వాటన్నింటినీ కూడా నెరవేర్చు. యువతకి ఉద్యోగాలు ఇవ్వు. పాపం ముసలి వాళ్లకు పెన్షన్స్, ఇంతకుముందు వచ్చే పెన్షన్లు కూడా పోయినాయట. వచ్చే పెన్షన్లు కూడా మరి పోగొట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది నువ్వే. నువ్వు చెప్పినటువంటి పెన్షన్ 4,000 ఏమో నాకు తెలియదు, కానీ కనీసం ఆ 2,000 కూడా వత్తలేవని చెప్పేటువంటి పరిస్థితి ఈనాడు పాపం పెద్ద మనుషులు చెప్తున్నటువంటి పరిస్థితి.
రేషన్ కార్డులు లేవు. నువ్వు వచ్చినాక ధరణి తీసేస్తా నేను, మరి రైతులందరికీ ఎవరి భూములు వాళ్ళకి అప్పచెప్తాము, మమ్మల్ని చూడండి వచ్చినాక ఎన్ని రకాల సంక్షేమ ఫలాలు పేదోడికి అందిస్తాము అని చెప్పి మాయమాటలు చెప్పి వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము. నువ్వు చేసేటువంటి ప్రతి ఒక్క పని తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఆగంపాలు చేసి ఉసురు పోసుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పి తీరుతారని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.